అమ్మాయి అంటుందంట వీడితో, నీకేమైనా పిచ్చా, ఎందుకు ప్రతిసారి ఇలా కాదు అలా ఉండు, అలా కాదు ఇలా ఉండు అని చెప్పి నన్ను టార్చర్ చేస్తున్నావు? నువ్వు అలా చెప్పిన ప్రతిసారి నన్ను నేను కోల్పోతున్నానని చెప్పి పిన్నోట్లేసి వెళ్ళిపోయిందంట. కొన్ని నెలల తర్వాత ఇంకొకరిని ప్రేమించిందంట. వాడు ఎలా అంటాడంటే, నీకెలా ఉండాలనిపిస్తే అలా ఉండు, నీకు నచ్చింది నువ్వు చెయ్యి, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అని చెప్పి వాడికి నచ్చింది వాడు తీసేసుకొని తినను వదిలేసి వెళ్ళిపోయాడంట. అప్పుడు అమ్మాయి ఏడుస్తూ మళ్ళీ వీడి దగ్గరకు వచ్చిందంట. వీడు అంటున్నాడంట, ఆ రోజు ఏమన్నావు, అలా కాదు ఇలా ఉండు అంటే నిన్ను నువ్వు కోల్పోతున్నావా? ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు కోల్పోతే నువ్వు తిరిగి తెచ్చుకోవచ్చు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండొచ్చు. కానీ ఇప్పుడు నువ్వు వాడి దగ్గర కోల్పోయింది ఉందే, అది నువ్వు చచ్చినా తెచ్చుకోలేవు. అయినా నువ్వు ఎలా పోతే నాకేంటి అనుకున్నాడే నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అని అంటాడు. నీకేం కావద్దు అనుకున్నాడే అలా కాదు ఇలా ఉండు అని చెప్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడంట.